కర్నూలు స్వర్ణకార విశ్వబ్రాహ్మణ కర్నూలు నగర అధ్యక్షులు కె సోమయ్యచారి మాట్లాడుతూ సాక్షాత్తు దేవతలే విశ్వకర్మ త్రిమూర్తులు పంచమూర్తులు స్వరూపాలు అని పేర్కొన్నారు. కర్నూలు నగరంలోని కొండారెడ్డి బురుజు ఎదురుగా ఉన్న ఎస్కేఎస్ కాంప్లెక్స్ 16వ షాపులో శనివారం రోజున జరిగిన శ్రీ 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 మద్విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకల్లో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. అనంతరం సోమయ్య ఆచారి మాట్లాడారు.
జయంతి పంచవృత్తులు సార్, పంచవృత్తులు ఇవి. ప్రతి సంవత్సరం అన్ని కులాల వాళ్ళు, ఐదు కులాల వాళ్ళు ఈ విశ్వకర్మ జయంతి చేస్తున్నారు. సార్, విశ్వకర్మ జయంతి 22 సంవత్సరాలు జరుపుకుంటూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం చెన్నకేశవ స్వామి గుడిలో చేస్తున్నాము. కొన్ని కారణాల వల్ల ఇక్కడ ఎస్కేఎస్ కాంప్లెక్స్లో 16 నంబర్ సోమయాచారి షాపులో చేయగలుగుతున్నాము.